హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మన టాపిక్ మేక మాంసం. సండే రోజున ముక్కలేనిదే ముద్ద దిగని మాంసం ప్రియులు అధికంగానే ఉంటారు. పండగలు, శుభకార్యాలు, పలు రకాల విందులు ఏమైనా సరే నాన్ వెజ్ ఉండవలసిందే. మరి మనం కొనే మాంసం నాణ్యమైందేనా? నిబంధనల ప్రకారం వ్యాపారులు మాంసాన్ని కొనుగోలు చేసి అమ్ముతున్నారా? మరి మేక మాంసం తినటం వల్ల లాభాలు మరియు నష్టాలు ఏమిటో తెలుసుకుందామా? ముందుగా మనం మటన్ తినటం వల్ల లాభాలు ఏమిటో తెలుసుకుందామా?
1. ఎముకలకు మంచిది. కాల్షియం అలాగే విటమిన్ B1 2 సాంద్రతతో సహా ఎముకల ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటుంది. మేక మాంసంలో ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి మరియు కాల్షియం పునరుద్ధరణలో ఎక్కువగా ఉంటుంది. ఎముకల సాంద్రత మరియు కీళ్లకు సంబంధించిన పరిస్థితులను నివారించవచ్చు. లో ఫ్యాట్ కంటెంట్. మేక మాంసం తక్కువ కొవ్వు కలిగి ఉంటుంది. దీనివల్ల హార్ట్ డిసీజ్ రిస్క్ తగ్గుతుంది. ఐరన్ యొక్క గొప్ప మూలం. ఇనుము ముఖ్యమైన ఖనిజాలలో ఒకటి మరియు ఇది మొత్తం శరీర జీవక్రియలో సహాయపడుతుంది. ఇనుము లోపం తీవ్రమైన రక్తహీనత, మచ్చల క్షీణత వంటి అనేక వ్యాధులకు దారితీస్తుంది, ఎందుకంటే శరీర కణాలకు తగినంత ఆక్సిజన్ లభించదు. ఇనుము లోపం చాలా ప్రమాదకరమైనది. కాబట్టి మటన్ తిని ఆరోగ్యంగా ఉండండి. 4. Protein rich. మేక మాంసం ప్రోటీన్తో సమృద్ధిగా ఉంటుంది. ఇది శరీర కండరాలను బలోపేతం చేయడానికి మరియు శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. 7. విటమిన్స్ B1 2. మేక మాంసంలో విటమిన్ B1 2 పుష్కలంగా ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థను బలోపేతం చేయడానికి మరియు రక్త కణాల తయారీకి. 8. క్యాన్సర్ను నివారిస్తుంది. ఈ రోజుల్లో క్యాన్సర్ సర్వసాధారణంగా మారింది. దీన్ని మీ ఆహారంలో కలపడం వలన మీరు దానిని ఎదుర్కోవడానికి సహాయపడవచ్చు. ఇది క్యాన్సర్ కణాలను నిరోధించడానికి ఉపయోగించే కంజుగేటెడ్ లినోలెయిక్ యాసిడ్ను కలిగి ఉంటుంది. ఇది అదనంగా విటమిన్ బి మరియు సెలీనియం యొక్క గొప్ప మూలం. ఇది క్యాన్సర్ కణాల అభివృద్ధిని నిరోధించడంలో మరింత సహాయపడుతుంది. జింక్. మేక మాంసం జింక్తో సమృద్ధిగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ మెరుగుపరచడానికి మరియు DNA సింథసిస్కు సహాయపడుతుంది.
9. రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది. మధుమేహంతో బాధపడుతున్న వారు తమ ఆహారాన్ని నియంత్రించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. దురదృష్టవశాత్తు రక్తంలో చక్కెరను నియంత్రించడంలో మటన్ సహాయపడుతుందని చాలా మందికి తెలియదు. ఇందులో విటమిన్ బి పుష్కలంగా ఉంటుంది మరియు బరువు పెరగడాన్ని నియంత్రించడంలో మరియు స్థూలకాయాన్ని నివారిస్తుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, మేక మాంసం వల్ల ఉపయోగాలు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మటన్ తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఆ నష్టాలు ఏమిటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మేక మాంసం తినే ముందు డాక్టర్ లేదా డైటీషియన్ సలహా తీసుకోవడం చాలా మంచిది. ప్రత్యేకించి మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మాత్రం. Okay friends, bye bye.